బుద్ధిభ్రంశ బుద్ధినాశ బుద్ధినాశ ప్రణశ్యతి బుద్ధినాశ ప్రణశ్యతి. క్రోధము వలన అవివేకం కలుగును. దీని వలన జ్ఞాపక శక్తి నశించి దాని ఫలితముగా మనుషుడు బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును. అంటే ఈ రెండు శ్లోకాల్లో ఎక్కువగా ముఖ్య సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యము, నిత్య అనిత్య వస్తు వివేకం వస్తుంది మనిషికి. ఆ వివేకం వచ్చే వరకు కూడా మనకి ఇలాంటి సజ్జన సాంగత్యాలు చేయకపోతే, ధ్యానం చేయకపోతే, స్వాధ్యాయం చేయకపోతే మనకి వివేకం రాదు, జ్ఞానం కలగదు. మరి బాగా సజ్జన సాంగత్యం చేయాలి, బాగా శ్రవణం చేసి వినాలి, బాగా ధ్యానం చేయాలి, బాగా పుస్తకాలు చదవాలి. పుస్తకాలు చదవడం రాని వాళ్ళు బాగా వినాలి, పుస్తకం చదవడం రాని వాళ్ళు బాగా వినాలి. ఈ మూడు చేయటం వల్లే మనం విషయాల నుంచి బయటకు వస్తాం ముందు. ఇప్పుడు మన శరీరంలో ఈ విషయాల వల్ల ఎక్కువగా ఇబ్బందులు, ఇప్పుడు అనారోగ్యాలకు కారణం కానీ, మన ఆత్మజ్ఞానం పొందలేకపోవడానికి కారణం కానీ, అనవసరమైన చెత్తంతా లోపలేసుకుంటున్నాం పనికిరాని విషయాల వల్ల. ఏది పడితే అది మాట్లాడటం, ఏది పడితే అది తీసుకోవడం, లోపలికి ఏది పడితే అది చేయడం ఎందుకు చేస్తున్నామంటే మనిషికి మంచి అంటే ఏంటో తెలుసు, చెడు అంటే ఏంటో కూడా తెలుసు. కానీ చెడు ఎందుకు చేస్తున్నాడు చెప్పండి? కర్మలు వస్తాయని తెలుసు, కానీ చెడు వైపే లాగుతుంది మనసు. అంటే గుణానికి బందీ అవుతున్నాడు మనిషి. మరి గుణాలు మారాలి. గుణాలు మారాలంటే రోజు ధ్యానం చేస్తూ ఆహారాలను మార్చుకోమని చెప్పారు గురువు గారు. మన ఋషులు చెప్పింది అదే. ఆహారం ఏది పడితే తింటే గుణాలు మారవు. ఆహారానికి మనసుకి సంబంధం ఉంది కాబట్టి ఇప్పుడు ఇంకా శాకాహారం తయారు చేసేది ఎందుకు చేసాం? అందరూ శాకాహారంగా మారితేనే ఈ విషయాలు, ఇప్పుడు చెప్పే విషయాలు వినబుద్ధి అవుతుంది. మాంసాహారం బాగా తినేసి ఆత్మజ్ఞానం వినలేడు. కానీ ఆత్మజ్ఞానం మించింది ప్రపంచంలో ఏదీ లేదు. అందుకే వినడానికి ఆసక్తి ఎంతమందికి ఉంది? మనుష్యాణం సహస్రేషు కచ్చిద్ యతపి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చిన్ మాం ఏతి తత్వతః. వేల కొలది జనులలో ఏ ఒక్కడో జ్ఞానసిద్ధి కొరకు ప్రయత్నించినా అట్లు ప్రయత్నించిన వారిలో ఒకన లేదు, నా వల్ల కాదు, మరి సరైన దృక్పథాలని చెప్పాను. నా వల్ల అవుతుందంటే అవుతుంది ఏదైనా బుద్ధుడు చెప్పింది. సరైన దృక్పథాలంటే నేను చేయగలను, ఈ పని నేను చేయగలను అనుకుంటే చేయగలను. ఆ బుద్ధుడు మహానుభావుడు అలాంటి దైవాంశ సంభూతుడు వివేకానందుడు కానీ చదవలేదు, సాధించగలేదా? మరి అలాగే మనం మనకి ఏమీ తెలియదు అనుకున్నవాడు అజ్ఞాని, ఏమి తెలుసుకోలేడు వాడు. నాకు అన్నీ తెలుసు అనుకుంటే అహంకారం, వాడేమీ అహంకారానికి వెళ్ళిపోతాడు. అంటే అన్నీ తెలుసు అనుకున్నాడు, నాకేమీ తెలియదు అనుకున్న ప్రమాదం. కొంచెం తెలుసు అంటే మన అందరిలో భగవంతుడు ఉన్నాడా లేదా? మన అందరిలో ఆనందమే జ్ఞానం ఉంది, భగవంతుడు ఉన్నప్పుడు జ్ఞానం కూడా ఉంటుంది. కానీ అది ఎలా ఉంది? కప్పేసి ఉంది మనలో ఈ కోరికల వల్ల. ఆ కప్పేసి ఉన్నదాన్ని తీయాలంటే సాధన చేయాలి.